దాదాపు 19 ఏళ్ల క్రితం రాచరికం నుండి బయటపడి ప్రజాస్వామ్య దేశంగా మారిన nepal మళ్లీ ఆ రాచరిక వ్యవస్థలోకి వెళ్లేందుకు పోరాటాలు చేస్తోంది. మళ్లీ తమకు రాజే కావాలంటూ అక్కడి ప్రజలు పట్టుపడుతున్నారు. 240 ఏళ్లుగా కొనసాగుతున్న హిందూ రాజరికాన్ని రద్దు చేయాలని 2008లో పార్లమెంట్ నిర్ణయించడంతో అప్పటి నుంచి nepalలో లౌకిక గణతంత్ర రాజ్యమైంది. అయితే తాము కోరుకున్నట్టుగా ప్రస్తుతం nepal లేదనే భావన అక్కడి ప్రజల్లో ఎక్కువగా కనిపిస్తోంది. రీసెంట్ గా దేశ ప్రజల్లో అసమ్మతి పెరుగుతోంది.
హిమాలయ రాజ్యంగా పేరున్న nepalలో రాజకీయ అనిశ్చితి నెలకొంది. దాదాపు 240 ఏళ్లుగా కొనసాగిన రాచరిక వ్యవస్థను రద్దు చేసి 2008లో అక్కడ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటైంది. రాచరికం పోయిన తర్వాత దేశం గాడిన పడుతుందని అంతా భావించారు. అయితే ఏళ్ల తరబడి కొనసాగుతున్న రాజకీయ అస్థిరత, అవినీతి, అమలు కాని హామీల కారణంగా nepalలో ప్రజలు వీధుల్లోకి వచ్చారు. ప్రజాస్వామ్యం కారణంగా తమకు ఒరిగినది ఏమీ లేదని, రాచరికాన్ని తిరిగి పునరుద్ధరించడంతో పాటు హిందూ రాజ్యంగా ప్రకటించాలంటూ అక్కడి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. 1769 నుంచి 2008 వరకు nepalను షా రాజవంశీయులే పాలించారు. రాజు సర్వోన్నత అధికారిగా ఉంటూనే పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నెలకొనాలని 1990లో ఉద్యమం ప్రారంభమైంది. అందుకు అప్పటి రాజు బీరేంద్ర అంగీకరించారు. అయితే 2001లో జరిగిన సంఘటన nepalలో రాచరికం పోవడానికి కారణమైంది. బీరేంద్ర కుమారుడు దీపేంద్ర తన తండ్రి, తల్లితో పాటు సోదరులు, సోదరీమణులను హతమార్చారు. అనంతరం తాను ఆత్మహత్య చేసుకున్నారు. ఈ సంఘటన తర్వాత బీరేంద్ర సోదరుడు జ్ఞానేంద్ర షా సింహాసనాన్ని అధిష్ఠించారు. 2005లో జ్ఞానేంద్ర నిరంకుశంగా పార్లమెంటును రద్దు చేసి అధికారం చేజిక్కించుకోవడాన్ని నేపాలీలు నిరసించారు. దీంతో 2006లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించారు. అనంతరం 2008లో రాచరికం రద్దయి లౌకిక గణతంత్ర రాజ్యంగా nepal అవతరించింది. nepalలో ప్రజాస్వామ్యం వచ్చినా అధికార మార్పిడి మాత్రం జరుగుతూనే ఉంది. అధ్యక్షులు తరచుగా మారడంతో అక్కడి ప్రజల్లో అసహనం మొదలైంది. ఆర్థికంగానూ nepal దేశం కుదేలైంది. 2008 నుంచి ఇప్పటి వరకు దేశంలో 13 సార్లు ప్రభుత్వాలు మారాయి. దేశం మరింత పతనావస్థకు దిగజారకుండా ఉండాలంటే రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల ఆందోళనకు రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ సారథ్యం వహించింది. ప్రపంచంలో రాచరికం మనుగడలో ఉందని, యునైటెడ్ కింగ్డమ్లో ఉన్నట్టుగానే అధికారాలు లేని రాచరికం తమకు కావాలని అక్కడి ప్రజలు పట్టుబడుతున్నారు. బహుళ రాజకీయ పార్టీల ప్రజాస్వామ్యం ఉండాలని, అది దేశాన్ని అభివృద్ధి, స్వేచ్ఛ వైపు తీసుకువెళుతుందని అభిప్రాయపడుతున్నారు. 2008 మే 28న nepalలో రాచరికం రద్దయ్యాక 17 ఏళ్లలో 13 ప్రభుత్వాలు మారాయి. ఇటీవల కాఠ్మండూలో జరిగిన హింసాత్మక ఘటనల వెనుక మాజీ రాజు జ్ఞానేంద్ర షా హస్తముందని nepal ప్రధాని కేపీ శర్మ ఓలీ ఆరోపించారు. ఆ ఘటనను తీవ్రవాద చర్యగా ఆయన అభివర్ణించారు. స్వార్థ ప్రయోజనాల కోసం జ్ఞానేంద్ర షా ప్రజల మధ్య విభజన తీసుకొస్తున్నారని ఆరోపించారు. ఆ ఘటనలో ఇద్దరు పౌరులు మృతి చెందగా 77 మంది భద్రతా సిబ్బంది సహా 110 మంది గాయపడ్డారు. కాఠ్మాండులో హింసాత్మక ఘటన తర్వాత మాజీ రాజు జ్ఞానేంద్ర షా భద్రతను nepal ప్రభుత్వం కుదించింది. భద్రతా సిబ్బందిని 25 మంది నుంచి 16కు తగ్గించింది. కాఠ్మాండులో ప్రజా ఆస్తులను ధ్వంసం చేసినందుకు జ్ఞానేంద్ర షాకు ఆ నగర మున్సిపల్ అధికారులు $5,900 జరిమానా విధించారు. రాజుల కాలంలో సుస్థిరతతో పాటు దేశం స్వయంగా సమృద్ధిగా ఉండేదని నిరసనకారులు చెబుతున్నారు. ప్రస్తుతం రాజకీయ అస్థిరతతో పాటు ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతున్నామని చెబుతున్నారు. మతం కూడా ప్రస్తుత ఆందోళనలకు మరో ముఖ్య కారణం. హిందూ రాజ్యంగా ఉన్న nepal 2008లో లౌకిక దేశంగా అవతరించింది. ఫలితంగా తమ సాంస్కృతిక అస్తిత్వాన్ని కోల్పోయామని ఒక వర్గం ప్రజలు ఆరోపిస్తున్నారు. నిరసనల్లో భాగంగా పురాతన రాచరిక జెండాలను ప్రదర్శిస్తూ రాజును తిరిగి సింహాసనంపై కూర్చోబెట్టాలని నినదిస్తున్నారు. రాజకీయ నాయకుల అవినీతితో విసిగెత్తిపోయిన అక్కడి ప్రజలు షా రాజవంశీల పాలనలో మెరుగైన పాలన ఉంటుందని ఆశిస్తున్నారు. ఇప్పుడు nepalలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పడుతున్నా ప్రజల్లో మాత్రం వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తాము కోరుకున్న nepal ఇది కాదని, తమకు మళ్లీ రాజు పాలనే కావాలంటూ ప్రజలు ఆందోళనలు చేపడుతున్నారు. అయితే ఒకసారి రాచరికం పోయాక మళ్లీ ఆ పరిస్థితులు తలెత్తే పరిస్థితి ఉండదని రాజకీయ నిపుణులు చెబుతున్నారు.